హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితేనే ఈ వీడియో చివరిలో లైక్ అనేది చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల ఇలాంటివి మరెన్నో వీడియోస్ చేయాలని నాలో ఉత్సాహం అనేది పెరుగుతుంది. అలాగే ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకరోజు రాజచరిత్రలో తెనాలి రామకృష్ణుల వారిని మంచి ఇల్లాలు అని ఎవరిని అంటారో తెలుపమని కోరారంట. అప్పుడు తెనాలి రామకృష్ణుల వారు ఈ విధంగా సమాధానం ఇస్తున్నారు. మీ భార్య కానీ భర్త కానీ ఒకరికి ఒకరు బానిస అనుకోకండి, అలాగే ఒకరికి ఒకరు అనుకూలంగా మారండి అని శివపార్వతులిద్దరూ ఏ విధంగా ఉన్నారో ఉదాహరణం ఇస్తున్నాడు. ఒకరోజు శివుడు పార్వతీదేవి వనవిహారానికని బయలుదేరినప్పుడు పార్వతీదేవిని శివుడు ఆట పట్టిద్దామని శివుడు హంసలాగా మారిపోయాడంట. అప్పుడు హంస ఎక్కడ ఉంటుందని తెలుసుకొని, స్వామి మీ లీలలు నాకు తెలీదా అని పార్వతీమాత మానస సరోవరంగా మారిపోయిందంట. ఎందుకంటే హంస ఎప్పుడూ కూడా మానస సరోవరంలో విహరిస్తూ ఉంటుంది కాబట్టి. అప్పుడు స్వామివారు వెంటనే కోకిలగా మారారంట. స్వామి మీ లీలలు నాకు తెలీదా అని కోకిల ఎప్పుడు చూసినా మామిడి చెట్టు కొమ్మపై ఉంటుంది కాబట్టి పార్వతీమాత మామిడి చెట్టు కొమ్మగా మారిందంట. అప్పుడు స్వామివారు వెంటనే తుమ్మెదలాగా మారిపోయారంట. తుమ్మెద ఎక్కడుంటుంది? ఎప్పుడు చూసినా పద్మంపై ఉంటుంది. అప్పుడు పార్వతీమాత పద్మంలాగా మారారంట. స్వామి అప్పుడు వెంటనే రామచిలుకలాగా మారిపోయారంట. అప్పుడు పార్వతీమాత వెంటనే పంజరంలాగా మారిందంట. ఎందుకంటే ఎప్పుడు కూడా రామచిలుక పంజరంలోనే ఉంటుంది కాబట్టి. అప్పుడు స్వామి వెంటనే నెమలిలాగా మారిపోయారంట. ఎందుకంటే ఎప్పుడు చూసినా నెమలి పర్వత శిఖరంపై ఉంటుంది కాబట్టి పార్వతీమాత కూడా పర్వత శిఖరంలాగా మారిందంట. ఈ విధంగా మంచి ఇల్లాలు ఎలా ఉండాలి అని పార్వతీదేవిని పోలి తెనాలి రామకృష్ణుల వారు మనకి సమాధానం ఈ విధంగా చెప్పారు. ఎందుకంటే ఒక ఇల్లాలు ఎప్పుడూ కూడా భర్త కోపంగా ఉన్నా శాంతంగా ఉండాలి. ఇలా అయితేనే భార్యాభర్తల జీవితము అన్యోన్య దాంపత్యంగా కొనసాగుతుంది. ఈ విధంగా మనం కూడా అందరం మంచి ఇల్లాలు అని అనిపించుకోవాలి అంటే పార్వతీదేవిలాగా సరదాగా ఉండాలి. ధన్యవాదములు. హరి ఓం.